Hello all, welcome back to my channel. It's me Deepika official. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. ఆ కట్టెల పొయ్యి మీద ఏ రెసిపీ చేసినా కూడా సూపర్ హిట్గానే ఉంటుంది. అందులోనూ చాలా స్పెషల్ అయిన మటన్ కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూసేద్దాం. అది కూడా తెలంగాణ స్టైల్లో చాలా స్పైసీగా సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. దానికోసం అయితే ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అన్ని స్పైసెస్ అయితే వేసేసుకోవాలి. ఇందులో స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో నాలుగైదు పచ్చిమిర్చి, అలానే రెండు లేదా మూడు ఉల్లిగడ్డలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాతనే మనము దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకుని పచ్చివాసన మొత్తం పోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనము టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మనం ఇందులో వాష్ చేసుకుని పెట్టుకున్న మటన్ అయితే యాడ్ చేసుకోవాలి. మటన్ మొత్తం యాడ్ చేసుకుని ఆ మసాలా మొత్తం కూడా మటన్కి బాగా పట్టేలాగా ఒక్క టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేస్తే కనుక మటన్లో నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది మనకి. మటన్లో డైరెక్ట్ వాటర్ యాడ్ చేసి కుక్ చేసిన టేస్ట్కి అండ్ ఈ విధంగా స్లోగా కుక్ చేసుకున్న టేస్ట్కి అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ విధంగా మనకైతే మటన్లో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ అయితే ఇంకొక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి మటన్లో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. మటన్ అనేది గ్రేవీలో అండ్ ఆయిల్లో కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత టేస్ట్కి సరిపోయినంత కారము అండ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ముక్కలు మొత్తం మునిగిపోయేంత వరకు కూడా వాటర్ అయితే యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. నార్మల్గా మనము మటన్ కర్రీ అనగానే కుక్కర్లో ఎక్కువ కుక్ చేయడానికి ప్రిఫర్ చేస్తుంటాం కదా. ఎందుకు అంటే మటన్ టైం టేకింగ్ అండ్ తొందరగా ఉడకదు అని చెప్పేసి. బట్ ఒక్కసారి కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి, చాలా తొందరగా ఉడికిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అఫ్ కోర్స్. నెక్స్ట్ మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత అందులో ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక్క టూ మినిట్స్ ఉంచేసి దించేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ చూసారా ఎంత థిక్గా ఉందో అండ్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.